ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో కలెక్టర్ కార్యాలయం ఎదురుగా బీజేపీ వారు రైతు నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గత రెండు రోజులుగా రైతుల కోసం నిరాహార దీక్ష అనేటువంటి చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలని ఇక్కడ సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు శ్రీలత రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మేడం. రైతులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి గింజ కొంటామంటుంది, మొలకెత్తినా కూడా ప్రతి గింజను కొంటామంటుంది. ఎందుకు దీక్ష చేస్తున్నారు మరి?
ప్రతి గింజ కొన్నట్టుగా చూపిమనండి. ఇప్పుడు రోడ్డు మీద పోతుంటే మీరు రైతులు కనిపిస్తారు, మీరే మీడియా వాళ్ళే పోయి అడగండి. రోజు మిల్లుల ముందల బారులు తీసినటువంటి ట్రాక్టర్లు కనపడతాయి మీకు. రోడ్ల మీద బా రోడ్డు మీదనే ఆరబోసుకున్నటువంటి వరి ధాన్యం కనిపిస్తుంది. వర్షం వచ్చి తడిసిన ధాన్యాన్ని రోడ్డు మీద పోసుకొని మళ్ళీ వర్షం వస్తే మళ్ళీ తడిచాయి నల్లగా అయితే ఐకేపీ సెంటర్ వాళ్ళు వాళ్ళు సరైన అవకాశం ఇవ్వకుండా అక్కడ ఓపెన్ చేసి పక్కకి వెళ్ళిపోయి కొనుగోలు చేయకుండా పూర్తిగా అస్తవ్యస్తంగా ఉందండి ఈ రోజున ఐకేపీ సెంటర్ల యొక్క పరిస్థితి. ఎందుకంటే ఏవైతే ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేస్తున్నారు కానీ అక్కడ కనీసం సదుపాయాలు లేకుండా వాళ్ళు బంద్ చేసుకుని ఉండటం వల్ల రోడ్డు మీద ఆరబోసుకున్న వడ్లకు మళ్ళీ వర్షం వచ్చి తడిచి పాపం నల్లగా అయిపోయి మిల్లులకు తీసుకుపోతేనేమో తడిచినాయి కాబట్టి మేము తీసుకోమని, రంగు మారినాయి కాబట్టి మేము తీసుకోమని వారిని నానా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. ఐకేపీ సెంటర్లలో కాటాకేస్తేనేమో చెప్పారు కదా ఇంతకుముందే, నలభై నలభై బస్తా నలభై కిలోల బస్తాకే రెండు కిలోల తరుగు, మూడు కిలోల తరుగు తీసుకుంటారు. అంటే దాదాపుగా ఏడు కిలోల తరుగు తీస్తున్నారు ఒక కింటాకి. ఇప్పుడే చెప్పారు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకులు రెండు వేల కోట్ల కుంభకోణం చేస్తున్నారు ఈ వరి ధాన్యం కొనే దానిలో కొనుగోళ్లలో. దానికి మా మహేశ్వర్ రెడ్డి గారు ఇంతకుముందే చెప్పారు, నేను దేనికైనా ఏ చర్చకైనా సిద్ధం, అవసరమైతే నేను రాజకీయాల నుంచైనా తప్పని రుజువు అయితే నేను రాజకీయాల నుంచి కూడా వెళ్ళిపోతా అంటే అంత పెద్ద ఛాలెంజ్ చేశారంటే మీరు అర్థం చేసుకోవచ్చు ఆ అవినీతి ఎంతవరకు జరుగుతుంది.
ఇంకోటి మేడం, మీరు రైతులకు సంబంధించి దీక్ష చేయాల్సి వస్తే రైతు కళ్ళాల్లోకి వెళ్ళి రైతుల సమస్యలు అడిగి రైతు కళ్ళాల దగ్గర నిరాహార దీక్ష చేయాలి, కానీ ఈ ఆఫీసుల ముందు చేస్తే ఏమొస్తుంది?
వర్షం రాగానే వరి ధాన్యం తడవగానే మా రామచంద్రరావు గారు, రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు రామచంద్రరావు గారు మొత్తం అన్ని జిల్లాలు పర్యటించాము, అన్ని కళ్ళాల దగ్గరికి వెళ్ళాము, పొలాలు పరీ పరీక్షించాము, రోడ్ల మీద ఆరబోసిన ధాన్యాన్ని పరిశీలించాము, వారి రైతులతో మాట్లాడాము, వారి కష్ట నష్టాలు అన్ని విన్న తర్వాతనే ఈ నిర్ణయం తీసుకున్నాం.
ఓకే, ఇప్పుడు రాబోతున్నటువంటి ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్ల ముందు ఇలాంటి దీక్షలు చేసుకున్నారు.
అట్లాంటిది ఏం లేదు. దీనికంటే ముందు కూడా మేము చాలా దీక్షలు చేసినాం. ఎప్పుడైనా రైతు పక్షాన ఉంటుంది. రైతుల కోసం మన అసెంబ్లీలో కూడా ఎన్నోసార్లు మహేశ్వర్ రెడ్డి గారు గొంతెత్తి వారు చెప్పారు, ఇట్లా కుంభకోణం జరుగుతుంది, రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పారు. ఇది ఇప్పుడు కాదండి, ఎప్పుడు కూడా బీజేపీ పార్టీ రైతుల పక్షాన పేదల పక్షాన ఉంటుంది.
ఇంకోటి మేడం, ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ కి సంబంధించి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిన పార్టీ బీజేపీ, వాళ్ళు కూడా ధర్నాలో పాల్గొంటుంది. దీన్ని ఎట్లా చూడవచ్చు?
ఇవ్వాల్సింది బీజేపీ ఎట్లయితుందండి? మేము మైనార్టీ లేకుండా నలభై రెండు శాతం అంటే ఎప్పటికైనా రెడీ ఉన్నామని చెప్పారు మా అధిష్టానం కూడా. మీరు కూడా రాష్ట్ర నాయకత్వం కూడా చెప్తుంది, మైనార్టీలను అందులో నుంచి తొలగియండి, నలభై రెండు శాతానికి మేము ఓకే.
ఓకే, ఇది దీనికి సంబంధించినటువంటి రైతులకు సంబంధించినటువంటి ప్రతి గింజ కొనే వరకు కూడా బీజేపీ నాయకులు రైతుల పక్షాన ఉంటారు. నా సూర్యాపేట జిల్లా అధ్యక్షురాలు శ్రీలత రెడ్డి గారితో ఇంటర్వ్యూ. జిల్లాలో ఈ విధంగా దీక్ష చేస్తారంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా గత అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏవైతే రైతులకు మోసపూరితమైన హామీలు ఇచ్చిందో, ఇచ్చినటువంటి హామీలను అమలు పరచకుండా రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క హామీని అమలు చేయలేకపోయింది. వరంగల్లో రైతు డిక్లరేషన్ పేరు మీద ఏర్పాటు చేసిన సభలో కాంగ్రెస్ పార్టీ కలల రాకుమారుడు రాహుల్ గాంధీ చేత ఈ యొక్క వాగ్దానాలు పలికించినటువంటి రేవంత్ రెడ్డి మరి రెండు సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఎందుకు ఈ యొక్క హామీలను అమ అమలు చేయలేకపోతా ఉండు. ఆ రోజు పలికినటువంటి ప్రగల్భాలు మరోసారి మనము మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాము. డిసెంబర్ తొమ్మిది తర్వాత రైతు భరోసా తీసుకుంటే పదిహేను వేలు వస్తాయని చెప్పిండు. డిసెంబర్ తొమ్మిది నాడు అధికారం చేపట్టబోతున్నాం, రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పిండు. మరి ఈ రోజు వరకు కూడా నువ్వు ఎంతమందికి ఎన్ని లక్షల వరకు నువ్వు రుణమాఫీ అమలు చేసినావో తెలంగాణ ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మీరు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తామని చెప్పి అది పన్నెండు వేల కుదించినది వాస్తవా కాదా అది మీరు ఒప్పుకోవాలి. పదిహేను వేలు ఇయ్యలేమని చేతులు ఎత్తేసినప్పటికీ మీరు ఈ రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఆరు లక్షల మంది రైతులు ఇక్కడ పంట సాగు చేస్తున్నటువంటి రైతులకు మీరు కనీసం పద్దెనిమిది లక్షల మందికి కూడా మీరు రైతు బంధు వేసినట్టు కనబడుతుంది. మరి ఈ నలభై నాలుగు లక్షల మందికి ఎందుకు మీరు రైతు బంధు వేయలేకపోయారో మీరు ప్రజలకు చెప్పాలి. పదిహేను పదిహేను వేల నుంచి పన్నెండు వేలకు కుదించి ఈ పన్నెండు వేలు కూడా నాలుగు టర్ముల నుంచి మీరు కనీసం రెండు సార్లు కూడా వేయలేనటువంటి పరిస్థితి. ఈ విధంగా రైతు రైతులకు చేసినటువంటి మోసాలను బీజేపీ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నల్గొండ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఇరవై ఆరు గంటల నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈ యొక్క ఈ యొక్క దీక్షతోటి రైతులు కానీ చాలా మందికి ముందుకు తీసుకుపోయి రాబోయే రోజుల్లో మరిన్ని ఉద్యమాలు చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.